అన్నదాన దాతలకు ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
రాయపర్తి మండలంలో దాదాపు పదిహేను వినాయకుల వరకు జరగటం, వెళ్ళి మన దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టడం జరిగింది. మన వినాయకుడు కూడా ఈరోజు వినాయకుడు చవితి సందర్భంగా మా గ్రామ ప్రజల్ని, మా మండల స్థాయి ప్రజల్ని అందరినీ కూడా, మొత్తం మా నియోజకవర్గ పాలకుర్తి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా క్షేమంగా దీవించాలని కోరుకుంటూ ఆ దేవుణ్ణి ఆశిస్తూ, మరి మనందరికీ కూడా రైతులందరికీ ఇప్పుడు వరకు పంటలకి వర్షాలు లేవని అనుకున్నాం. మరి ఈరోజు చాలా వర్షాలు, ఇప్పుడు మళ్ళీ మరి ఇంకా వర్షాలు పడుతుంది ఇప్పుడు కూడా. సో అదేవిధంగా మా అందరికీ కూడా క్షేమంగా ఆ వా వానదేవుడు కూడా మమ్మల్ని దీవించాలని కోరుకుంటున్నాం. Thank you.